గురుగారు, ఈ మోదు తుఫాన్ వల్ల ప్రత్యేకంగా మీ మత్స్యకారులకి ఎటువంటి సదుపాయం కలిగింది? అసలు మీకు ఎలా ఉంది ఈ ఫుడ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ? ఈ లోతట్టు ప్రాంతం నుంచి మీకు ఇక్కడ ఉన్న స్కూల్ ప్రకారంగా కళ్యాణ మండపంలో కానీ ఇలాగ మీ ఫ్యామిలీ అందరికి పెట్టారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
సార్, ఇప్పటి వరకు అయితే మా మత్స్యకార ప్రాంతాల్లోని బిఫోర్ 2 డేస్ నుంచి కూడా అక్కడ మా ఏవైతే బోట్లు ఉంటాయో బోట్లు కూడా ఆ క్రేన్ల ద్వారా బయటకు రప్పించి మత్స్యకారులు వేటకెళ్ళొద్దు కూడా ముందుగా గవర్నమెంట్ వారు చెప్పారు. అలాగే మా ప్రియతమ నాయకులు వెలగపూడి రామకృష్ణ బాబు గారు 24 గంటలు కూడా దీని మీద దృష్టి పెట్టమని మా యొక్క కార్యకర్తలందరూ కూడా ప్రతి క్షణం కూడా మా యొక్క మత్స్యకారులతోని ఆ ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులతో కూడా మేము అక్కడ వాళ్ళంతా వాళ్ళ వెంట ఉంటూ ఏం కావాలని చెప్పి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడ సచివాలయం కానీ అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ అన్ని కూడా వాళ్ళకి భోజనం కానీ వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కానీ కరెంట్ కానీ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు మా కార్యకర్తల తరపు నుంచి, అలాగే మా ఎమ్మెల్యే గారి తరపు నుంచి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు అన్ని రకాలుగా ఆదేశాలు ఇచ్చారు. ఈ రోజు ఇంత చక్కగా బిఫోర్ గా చేస్తున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు ఉన్నటువంటి రోజుల్లో మనకి ఇచ్చినటువంటి విద్యుత్ తుఫాన్ టైంలో కూడా ఏ సమస్య వచ్చినా సరే ప్రతి క్షణం కూడా మనం అంటే ఉండి ఆ రోజు చెట్లు పడిపోయినప్పుడు కానీ కరెంటు ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ ప్రతి క్షణం కూడా సెకండ్స్ మీద చేయించినటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎటువంటి ఫుడ్ అనేది మీకు ఇవ్వడం జరిగింది అధికారులు కానీ, ఎటువంటి అధికారులు అసలు మీ స్పందన ఎట్లా ఉంది? అసలు మీరు మాట్లాడిన మాటలకి వెంటనే స్పందిస్తున్నారా, లేకపోతే మీరు అడగగానే వెంటనే వస్తున్నారా అధికారులు?
సార్, అధికారులు అయితే మాత్రం మా వెంటే ఉన్నారు. ప్రతి క్షణం కూడా మాకు ఫోన్ కాంటాక్ట్ లో ఉన్నారు. ఎక్కడైతే మీకు ఇబ్బంది ఉందో అక్కడ ప్రతి క్షణం కూడా వాళ్ళు వచ్చి మన వెంట ఉండి ప్రతి విషయాన్ని కూడా మీకు ఆరోగ్యపరంగా అయితే మెడికల్ కిట్స్ కానీ అక్కడ సిబ్బందిని కానీ అందరిని కూడా ఏర్పాటు చేసి ఈరోజు మా యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తున్నారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను సార్.
టోటల్ గా చూస్తే ఈ గవర్నమెంట్ ఈ మత్స్యకారుల మీద ఏ విధంగా స్పందిస్తుంది? ఈ మోదు తుఫాన్ కి కారణమైన ఈ జాలర్పేటల లోతట్టు ప్రాంతాలు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి మీ ఎటువంటి సదుపాయం కలిగించింది? అసలు ఫుడ్ విషయంలోకి వస్తే ఎట్లా ఉందంట?
సరే, అన్ని రకాలుగా కూడా ఏమి ఇబ్బందులు లేవు సార్. నిజంగా చాలా చక్కగా చేస్తున్నారు. మాకే కష్టం ఉన్నా సరే మా నాయకుడు వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఉన్నారు. ఆ పైన ఉన్న మా దేవుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చక్కగా, నిజంగా pawan kalyan గారు కూడా మనకు అన్ని రకాలుగా కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం నుంచి అందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు.
సార్, ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి ఈ స్కూల్ కళ్యాణ మండపంలోని?
ఇక్కడ సుమారు ఏంటంటే 10,000 మంది కుటుంబాలు దగ్గర దగ్గర మా యొక్క ప్రాంతంలో ఉంటారు. ఈ మత్స్యకార ప్రాంతంలో వారందరికీ కూడా ఏ రకమైనటువంటి ప్రాబ్లం వచ్చినా సరే నేనున్నానని చెప్పినందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు సార్.